వాస్తవానికి మనం దేవుడు ఎక్కడ ఉన్నాడా అని చెప్పేసి అనేక చోట్ల తిరుగుతూ ఉంటాం. దేవుడు మనలోనే ఉన్నాడనే సంగతి మర్చిపోతాం. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం. మన సబ్ కాన్షియస్ రూపంలో మనలోనే ఉన్నాడు. ఎప్పటికీ మరణించనటువంటి ఆ గొప్ప మేధస్సు, ఇన్నర్ చైల్డ్, సోల్, ఆత్మ, దివ్య ప్రేమ, సబ్ కాన్షియస్ మనస్ అన్ని అది. ఇది తెలియక బయట ప్రపంచంలో అక్కడెక్కడో ఉన్నాడు, ఆ రూపంలో ఉన్నాడు, ఈ రూపంలో ఉన్నాడు అని తిరుగుతూ రోజులు, గంటలు, వ్యవధులన్నీ కూడా మనం సమయాన్ని అలా వృధా చేస్తున్నారు అని రాయబడి ఉంది. అంటే ఒక మహోన్నతమైన శక్తి, ఎన్నటికీ ఎప్పటికీ ఉండే శక్తితో కనెక్ట్ అయిన సోల్, ఇన్నర్ చైల్డ్ నీలోనే ఉన్నారు. ఆ అద్భుతమైన శక్తిని నువ్వు గుర్తించకుండా దేవుడు ఎక్కడెక్కడో ఉన్నాడు, నాకు అక్కడికి వెళ్తే అది చేస్తాడు, ఇక్కడికి వెళ్తే ఈ మొక్కు తీరిస్తే ఇది చేస్తాడు, అది చేసేస్తే ఇది చేస్తాడు అంటూ టెన్షన్ పడిపోతూ నువ్వు ఉన్నావు అంటూ అదే పనిగా అక్కడ ప్రాణం పెట్టేస్తూ ఉంటావు. నీలో ఉన్న ప్రాణాన్ని అక్కడ పోస్తున్నారు అని ఉంది. అంటే ఈ విలువైనటువంటి విషయాలు తెలియక దేవుడు ఎక్కడో ఉన్నాడు అంటూ వెతుకుతూ ఉంటాం. కానీ నిజానికి మీలో, మీ ఆత్మలో ఆ ఆత్మే దైవం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూలై 27వ తారీఖు విజయవాడలో మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ క్లాస్కి రావాలనుకున్న వాళ్ళు అప్పుల నుంచి, మానసిక ఇబ్బందుల నుంచి బయటపడే, ఫ్యామిలీ అంతా కూడా ధనవంతులు అవ్వాలి, కోరుకున్న జాబ్ పొందాలి, లేకపోతే బిజినెస్ లో లాభాలు రావాలి, సంపూర్ణ ఆరోగ్యంతో కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో ఉండాలి. ఆ విలువైనటువంటి ఆ advanced money meditation, advanced visualization, ఇంకెన్నో విషయాలు ఉంటాయి. హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది ఈచ్ పర్సన్ తో. అది కావాలనుకున్న వాళ్ళు విజయవాడ ఈ నెల 27వ తారీఖున సండే ఆ స్పెషల్ క్లాస్ కి అటెండ్ అవ్వండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే హైదరాబాద్ ఆగస్టు 3వ తారీఖున సండే స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవ్వాలి, స్పెషల్ గా మనం కోరుకున్న జాబ్ హై లెవెల్లో పొందాలి, శాలరీ ఎక్కువగా పొందాలి, అనుకున్న బిజినెస్ ఎక్కువ రెట్లు ప్రాఫిట్లు రావాలి, అనుకోని అవకాశాల విలువ ఒక సెలబ్రిటీగా మారటానికి, అందరికంటే భిన్నంగా గొప్పగా ఎదగటానికి మన దగ్గరికి అవకాశాలు ఎలా వస్తాయి, అలాంటి అద్భుతమైనటువంటి అనంత విశ్వశక్తితో ఆ మాటలు, అఫర్మేషన్స్, ఆ visualizations, advanced money meditations, special healing prayers, కొత్తగా తన్మయత్వంతో కోరుకునే అద్భుతమైన విధానం ఏమిటి, శుద్ధి చేసుకోవటం ఏమిటి, నెగిటివ్స్ ని, కొత్త లైఫ్ ని క్రియేట్ చేసుకోవటం ఎట్లా, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ తో, బిజినెస్ పార్ట్నర్ తో అత్యద్భుతంగా ఈ ప్రపంచాన్ని క్రియేట్ చేసుకునే విధానాన్ని ఎలా తెలుసుకోవాలి, 1-to-1 healing తో సహా ఈ క్లాసెస్ స్పెషల్ గా ఉంటాయి. ఇంట్రెస్ట్ రావాడు ఆగస్టు 3వ తారీఖు సండేకి ముందుగానే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. ఈ సత్యాన్ని ఎప్పుడైతే ఆ వ్యక్తి గ్రహిస్తాడో తనను తాను సృష్టించుకోవటం కూడా మొదలు పెడతాడు. ఆ దైవశక్తికి కావాల్సింది ఏంటి? స్వచ్ఛమైన ప్రేమ.
మనం ఏం చేస్తుంటాం? వాళ్ళెవరూ ప్రేమించట్లేదు, వీళ్ళెవరో నన్ను గుర్తించట్లేదు. నువ్వు కూర్చున్న చోటే ఒక మహోన్నతమైన శక్తితో చాలా ప్రశాంతంగా నాలో ఉన్న దైవశక్తి నాకు ఉద్యోగం రాకుండా, లైఫ్ పార్ట్నర్ విలువైన వ్యక్తి రాకుండా, లేకపోతే ప్రేమ అనే ఈ గొప్ప సమాజం నుండి, ప్రపంచం నుంచి రాకుండా అడ్డుకుంటున్న ఆ చెడు శక్తిని నాలో ఉన్న అంతులేని గొప్ప దైవశక్తి నువ్వు శుద్ధి చేస్తావు, వాటిని తీసేస్తావు. I'm sorry, please forgive me, thank you, I love. నాలో ఉన్న దైవత్వాన్ని నేను గుర్తించలేకపోయాను, అందుకు నేను క్షమాపణలు చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ తన్మయత్వంతో నిజమైన ప్రేమతో చాలా ఇష్టంగా మీరు చెప్పి చూడండి. మీకు అద్భుతాలు జరగకపోతే అంటే మీరు ఆ లీనమైపోయినటువంటి ఆ హృదయం అంతా శుద్ధైపోయింది. తన్మయత్వంతో ప్రేమతో చాలా ఇష్టంగా చెప్పాలి, ఒళ్ళంతా పులకించిపోవాలి. మీరు చెప్తున్నప్పుడు ఆ ఇన్నర్ చైల్డ్ ప్రేమతత్వానికి గురై వెంటనే ఇంప్రెస్ అవ్వాలి. ఆ ఇంప్రెస్ అవుతున్నప్పుడు శరీరం అంతా కూడా గూస్బంప్స్ చేస్తూ తన్మయత్వంతో ఆ ప్రేమ లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు మన ఆత్మకి, మనలోని దైవశక్తికి కేవలం ప్రేమే కావాలి. ఇది వాస్తవం. మనం ఏం చేస్తున్నాం? చిన్నప్పుడు ఎప్పుడో ఎవరో గొడవ పడి మీ మీద ఏదో అభాండాలు వేశారని, తప్పు చేశారని, అవమానించారని దాన్ని మోసుకొస్తూ ఆ రోజు నన్ను వాళ్ళు అవమానించారు అని కొన్ని లక్షల సార్లు దాన్ని తలుచుకొని వేదన పడుతుంటూ తెలియకుండా నెగటివ్ని ఆకర్షిస్తున్నారు. ఇది తెలియక చేస్తున్న తప్పు. అందరూ కూడా వాళ్ళకి తెలిస్తే చేయరు. నాకు అది నష్టం చేస్తుంది, నేను ఎప్పుడో జరిగిపోయిన దాన్ని క్షమించి వదిలేయకుండా దాన్ని కక్ష పెట్టుకోవడం లేదా కోపంతోనూ దాన్ని మళ్ళీ మళ్ళీ తలుసుకుంటే ఆ రోజు నన్ను అవమానించారు, ఆ రోజు నన్ను అవమానించారు, అది దాన్ని మైండ్ లో పెట్టేసుకుంటున్నప్పుడు డబ్బు రాదు, లైఫ్ మంచిగా మారదు. ఈ నెగటివ్ క్లాట్స్ కింద ఏర్పడి బాడీలో ఒక రోగాన్ని క్రియేట్ చేస్తుంది. అది చెడు శక్తి, నెగటివ్ అనేది. అదేం చేస్తుంది? నీలోని దైవశక్తితో నువ్వు కనెక్ట్ అవుతూ ప్రేమను నింపుకొని ఆ ప్రేమని ప్రపంచంలోకి వదలకుండా ఈ చెడు శక్తి అడ్డుకుని నీ జీవితాన్ని దైవం నుంచి దూరం చేయటానికి ఒక విధంగా చెప్పాలంటే రాక్షసి, గోస్టు, సైతాను రకరకాలుగా పిలుస్తారు ఒక్కొక్క మతంలో ఒక్కొక్క లగ్నం. అదేం చేస్తుంది? ఒక మహోన్నతమైన శక్తితో ప్రేమతత్వాన్ని నింపుకొని కనెక్ట్ చేస్తే వాడు గొప్పగా మారిపోతారు. ఆ గొప్పగా మారకుండా ఊబిలోకి లాగటానికి, తనలో కలుపుకోవటానికి చెడు శక్తి ట్రై చేస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తాం? తెలియక అమాయకత్వంతో ఈ చెడు దానికి బానిస అయిపోతాం. ఇదే బాగుంది, ఎందుకని ఎక్కువ నెగటివ్ మాట్లాడేస్తూ దాన్ని ఈజీగా ఆకర్షించేస్తుంటారు. చాలా మంది ఏడ్చి ఉంటారు, పెయిన్ఫుల్ గా ఫీల్ అయి ఉంటారు, ఇంట్లో వాళ్ళే సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు అనుకుంటారు, నాకే ఎందుకు ఈ బాధలు, నేను ఇక జీవించను అనేటట్టుగా ఆ స్టేజ్కి ఈ చెడు శక్తి తీసుకెళ్తా ఉంటుంది.
అక్కడే గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. ఈ సమయంలో ఇలాంటి ఆ యొక్క జీవితాన్ని కొలాప్స్ చేసుకునే సమయంలో ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు, జ్ఞానులు, మహానుభావుల పాత్ర చాలా ఇంపార్టెంట్. ఒక క్షణం లేట్ అయితే ఆ ప్రాణం పోతుంది. ఆ క్షణంలో వాళ్ళకి ఆ చెడు శక్తి వదిలిపెట్టేసేలాగా ఈ హోపోనోపోనో ప్రేయర్, నాలోని దైవశక్తి నా జీవితాన్ని అత్యద్భుతంగా ఎదగకుండా, నేను కోరుకున్న లైఫ్ ని సెలబ్రిటీగా ఎదగకుండా, పెద్ద మొత్తంలో డబ్బు పొందకుండా, ఆరోగ్యాన్ని పొందకుండా, ప్రేమని ప్రపంచంలోకి వదిలిపెట్టకుండా, నేను ప్రేమతత్వంతో ఎంతో మంది హృదయాలు గెలవకుండా నేను అడ్డుకుంటున్న ఆ చెడుని, ఆ ఫ్రేమ్స్ ని అడ్డుకుంటున్న ఆ నెగిటివ్ అనే చెడు శక్తుల యొక్క ఫ్రేమ్స్ ని, ఆ చెడుని తీసేవా please, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో ఇష్టంగా చెప్పాలి. మీరు ఎంత ప్రేమిస్తారో ఫ్రెండ్స్, మీరు చూడండి, ప్రేమ అనే ఆయుధాన్ని ఎన్నుకుని చూడండి. మనం ఏం చేస్తుంటాం? ఎవరో మనకి హెల్ప్ చేయాలి, వాళ్ళెవరో నాకు సహకరించాలి, వీళ్ళెవరో నాకు తోడుగా ఉండాలి అంటూ వ్యక్తుల్ని నమ్ముకుంటా ఉంటాం. కానీ పొరపాటుని మీరు వ్యక్తులను నమ్ముకోకండి. నేను అది చేసేస్తాను, నా అంత ఇది లేదు అది లేదని ఈ మాటలు చెప్పే వాళ్ళంతా కూడా నట్టేట ముంచేసే తత్వాన్ని కలిగి ఉంటారు. పొరపాటుని ఎవరి మీద మీరు ఆధారపడవద్దు. నేను తలుసుకుంటే అది ఇది అని ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో వాళ్ళు ఏది చేయరు. చేసేవాడు చెప్పరు డైలాగులు, కామ్గా పని చూపిస్తారు. పని చేతకాలని వాడు ఎదుటి వాడిని మభ్యపెట్టి ఆ మాటలతో బతికేస్తూ ఉంటారు. మాట మీద నిలబడిన వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా మీరు వదిలిపెట్టకపోతే మిమ్మల్ని ఆ మాటలతో మాయ చేస్తూ ఆ ఊబిలోకి లాగేస్తూ ఉంటారు. ఎవరైతే మాట తప్పారో, ఎవరైతే నిజాయితీగా లేరో, ఎవరైతే మాట మాటకి మాట మారుస్తూ క్షణాల్లో చేంజ్ అయిపోతుంటారో, అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆ లక్షణాలను మీకు వచ్చేస్తాయి. మీరు మాట్లాడితే ఈ వ్యక్తి ఆ మాటలకి ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలి. సో ఆ మాట ఇస్తే దాని విలువలు తెలియాలి. ఒక మాట ఇచ్చామంటే ఆ వాల్యూస్, ఎథిక్స్ తెలిసిన వ్యక్తితో మీరున్నప్పుడు మీ ఆత్మ దైవశక్తి ఏం చేస్తుంది? చాలా విలువైన వ్యక్తిగా ఆ క్రెడిబిలిటీని మీకు పెంచుతుంది, ఆ క్యారెక్టర్ని పెంచుతుంది. ఇక్కడ ఎవరైనా చూడండి, ఒక విలువైన క్యారెక్టర్ కోసం ప్రాణం ఇచ్చేస్తూ ఉంటారు. సో అది ఎంత బాగుంటుంది. ఆ ఆత్మీయత నిజమైనటువంటి మన కోసం ప్రాణం ఇచ్చేటటువంటి ఆ విలువలు కలిగిన వ్యక్తులతో సహవాసం చేసినప్పుడు, జ్ఞానులతో, గొప్ప గొప్ప వాళ్ళతో, దైవత్వంతో నింపబడినటువంటి ఆ యొక్క ఆత్మ ప్రేమించే మాటలు, ఆ దైవత్వం అంటే ప్రేమతత్వంతో నింపబడి ఉంది. ఏ మాట్లాడినా ఆత్మీయంగా మాట్లాడాలి. ప్రేమని పెంచుకుని ప్రేమని ప్రపంచంలోకి, ప్రకృతి పట్ల, జీవరాశి పట్ల, మనుషుల పట్ల, అనంత విశ్వమేధస్ పట్ల, మనలోని దైవశక్తి పట్ల, ప్రాపంచిక శక్తుల పట్ల, ఏంజల్స్ పట్ల, ప్రతి వస్తువు పట్ల, మీలోని కణకణాల పట్ల మిమ్మల్ని గాఢంగా మీరు అధికంగా ప్రేమిస్తూ ఈ ప్రపంచంలోకి ప్రేమను వదిలిపెట్టినప్పుడు ఈ ప్రేమ అనే గొప్ప ఆయుధం ఎవరూ కొనలేరు.
అది వెలకట్టలేరు. ప్రేమ అనే దాన్ని ప్రపంచంలో వెలకట్టిన వ్యక్తి ఇంతవరకు లేడు. అది అందదు. వాళ్ళు ఉన్న లక్షల కోట్లు పెట్టి కొందామని ట్రై చేసిన ఆ నిజమైన ఒరిజినల్ దేవుని ప్రేమ అనేది అసాధ్యం, అది వెలకట్టలేనిది. అట్లాంటి వ్యక్తులతో మీరు బిజినెస్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, what ever it is, మీరు చూడండి, మీ అలవాట్లు 6 నెలలకి వాళ్ళు వీలవుతారంటారు. అంటే మీరు ఎవరితో సావాసం చేసిన ఎథిక్స్, వాల్యూస్, ఆ క్యారెక్టర్ కి మీకు మంత్ర, ఆ వ్యక్తి గుర్తొస్తేనే మీకు ఒళ్ళంతా పులకించిపోవాలి. అప్పుడు ఎంత బాగుంటుంది, ఆటోమేటిక్ గా నెగిటివ్ పారిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, విలువలు, ఎథిక్స్, క్యారెక్టర్ అద్భుతమైనటువంటి వ్యక్తులతో మీరు సావాసం చేసినప్పుడు మీ జీవితం ఆటోమేటిక్ గా మారిపోతుంది. చెడ్డ వ్యక్తితో సావాసం చేస్తే ఆ చెడు లక్షణాలన్నీ కూడా అంటుకుంటాయి. చిన్నపిల్లలను చూడండి, స్కూల్లో అల్లరి చేసే పిల్లలతోనూ లేకపోతే తప్పుగా మాట్లాడే పిల్లలతో సావాసం చేస్తే, మా అబ్బాయికి అవన్నీ తెలియదండి, వాళ్ళతో సావాసం చేసి మొత్తం నేర్చేసుకున్నాడు వీడని వాడిని కొట్టడం, నువ్వు ఎందుకు సావాసం చేస్తున్నావు అంటూ ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు అని అంటూ ఉంటారు. అంటే ఏంటి, దాన్ని పట్టుకోండి అనమాట మాటలకి. ఆ క్యారెక్టర్ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేనే లేదు. ఎవరితో సావాసం చేస్తే ఆ లక్షణాలు మొత్తం వచ్చేస్తాయి. అది మనం డిసైడ్ చేసుకోవాలి. క్యారెక్టర్స్ ని ఎన్నుకునే విధానం కానీ, ఆ బిజినెస్ లో పార్ట్నర్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, ఫ్రెండ్స్ కానీ చాలా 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 వాల్యూ. ఎవరు లేకపోయినా పర్లేదు, కానీ మీలోని దైవశక్తితో చెప్పండి, నా లైఫ్ ఎవరైతే అద్భుతంగా మారుస్తారో, నాకు ఒక గొప్ప జీవితాన్ని సృష్టిస్తారో, వెలకట్టలేని ప్రపంచంలోని ప్రేమను పంచుతారు, అలాంటి వ్యక్తులు నీకు తెలుసు. నేను అత్యద్భుతంగా జీవించాలి, చాలా హ్యాపీగా, సంతోషంగా, డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో, యవ్వనంతో, పేరు ప్రఖ్యాతులతో ఈ ప్రపంచంలో ప్రేమను వదిలిపెడుతూ గొప్ప వ్యక్తిగా నన్ను నడిపిస్తావు. Thank you so much. అడ్డుకుంటున్న ఆ చెడుని తీసేవా, I'm sorry, please forgive me, thank you, I love you. నాలో దైవశక్తి, నీకు నా ప్రణామాలు, నీకు నా కృతజ్ఞతలు, thank you, thank you అంటూ ఇష్టంగా చాలా క్లోజ్ ఫ్రెండ్తో మీకు ఎంత ఇష్టమైతే ఆ వ్యక్తితో చాలా సమయం కేటాయించి ప్రపంచాన్ని మర్చిపోయి మాట్లాడతారు చూసారా, అలా మనలోని దైవశక్తితో మాట్లాడాలి. అది రాత్రి టైమా, ఎర్లీ మార్నింగ్ టైమా, మీకు ఎప్పుడు కుదురుతుందో. మీకు బయట ప్రపంచంలో ఉన్నటువంటి చాలా బాధ, అప్పులు, ఎవరో మోసం చేశారు, పెళ్లి చేసుకుని లేకపోతే చీట్ చేశారు, ప్రేమించి చీట్ చేశారు, ఇవన్నీ వదిలిపెట్టేయాలి. మీలోని గొప్ప ఆత్మతో మాట్లాడేటప్పుడు ఏం జరిగిందో ఈ క్షణం క్రితం ఉన్న బాధ అన్ని తీసి పక్కన పడేయాలి. ఆ బరువు అనే మూటని, బాధని తీసి పక్కదించేసి మీ ఆత్మతో మాట్లాడేటప్పుడు చాలా ఫ్రెష్ గా ఆ క్షణమే మీరు జన్మించినట్టుగా, అందుకేతం ఎవరున్నారో లైఫ్ లో ఇవన్నీ తీసేసి పెట్టేయాలి. వారు ఎవరో తిట్టారు, వాళ్ళు ఎవరో గాయం చేశారు, దీన్ని దేన్ని తెలుసుకోకుండా చక్కగా దిష్టి తీసుకుని పడేసేసి జోవాది పొడి చక్కగా తీసుకుని ఆత్మకి పెర్ఫ్యూమ్ అంటే ఇది ఒరిజినల్ అన్నమాట, ప్రకృతి సిద్ధమైనటువంటి. ఇది తీసుకుని కొంచెం చక్కగా మీరు బొట్టు, మహిళలైతే బొట్టు పెట్టుకోండి, అమ్మాయిలు అబ్బాయిలైతే చేతులు ఎవరికైనా రాసేసుకుని చక్కగా స్మెల్ వాసన చూసినప్పుడు అప్పుడు దాకా ఒక డిప్రెషన్ కానీ ఒకలాంటి ఒక సాడ్నెస్ కానీ అదంతా పోయి వావ్ ఎంత బాగుంది అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఈ సుగంధంతో మన ఆత్మకి వాసన చూపించి ప్రేమతో నెక్స్ట్ మీరు మాట్లాడండి. అద్భుతమైన శక్తి, దైవశక్తి, ఎప్పటికీ ఎల్లకాలాలు ఉండే గొప్ప దివ్య ప్రేమ నాలో ఉన్నావు. నా జీవితాన్ని ఏ ప్లేస్ లో, ఏ దేశంలో, ఏ ప్లేస్ లో, ఏ రంగంలో నేను గొప్పగా అభివృద్ధి చెందుతానో నీకు తెలుసు. తప్పకుండా నాకు ఆ మార్గాన్ని నువ్వే చూపిస్తావు, నేను నమ్ముతున్నాను. నీకు సాధ్యం కానిదంటూ లేదు. అంత గొప్ప ప్రేమ శక్తి నువ్వు నాలో ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. నేను తెలియక తప్పులు చేస్తున్నట్లయితే క్షమాపణ చెప్తున్నాను. ఆ అడ్డుగా ఏర్పడి నా లైఫ్ కి ఎదగకుండా అడ్డుకుంటున్న ఆ చెడుని అనే ఫ్రేమ్స్ ని నువ్వు తప్పకుండా let it go చేస్తావు, తీసేస్తావు. నేను నమ్ముతున్నాను. నువ్వు చాలా విలువైన శక్తివి, వెలకట్టలేని శక్తివి. ఓ నా దివ్య ప్రేమ దైవశక్తి, ఆ ఫ్రేమ్స్ అన్ని తీసేవా please. I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. డబ్బు నా జీవితంలోకి ఒక ప్రవాహం లాగా, ఒక ఉప్పెనలాగా చాలా ఈజీగా వచ్చేలాగా ఆ అవకాశాల వెల్లువ మిరాకిల్స్ నువ్వు చేస్తావు. నా పేరు ఈ ప్రపంచంలో గొప్పగా ఎదిగేలాగా, గౌరవప్రదంగా, విలువైన వ్యక్తిగా నన్ను అనేక మంది అనుసరించేలాగా, అంతగా ఆరోగ్యంగా, ఆత్మీయంగా, యవ్వనంగా, గొప్పగా కళకళలాడేలాగా ఒక సెలబ్రిటీగా నువ్వే నన్ను తీర్చిదిద్దుతావు. Thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఈ రోజు నుంచి మీరు ప్రేమగా మాట్లాడండి, క్యూట్ గా మాట్లాడండి. దైవశక్తి మీలోనే ఉంది, ఎటెటో తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పేసి జ్ఞానులు, గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళ బుక్స్ లో 10,000 సంవత్సరాల క్రితమే రాశారు. నీలోనే ఒక అంతులేని దైవశక్తి ఉంది. ఆ శక్తి ముందు వేరే ఏది కూడా నిలబడలేదు. అది ఒక గొప్ప మేధస్సుతో కనెక్ట్ అయి ఉంది, రిమోట్ కంట్రోల్ గా ఉంది. ఆ గొప్ప శక్తితో కనెక్ట్ అయి ఉంది. ఆ విశ్వం మీలోనూ వచ్చి చేరింది ఈ శక్తి ద్వారా. కాబట్టి ఇంకా దేనికోసం భయపడాలి? వాళ్ళెవరో ఏదైనా చేస్తారేమో, వీళ్ళెవరో చేస్తారో, వీళ్ళెవరో నాకు నష్టం చేస్తారేమో, ద్రోహం చేస్తారో, ఇలాంటి ఏవి కూడా మీ మైండ్లోకి రానికూడదు. మీ స్థలం అమ్ముడవట్లేదా? భయపడదు. లేదు, ఈ దైవశక్తి చాలా ఈజీగా ఒక మంచి ధనవంతుల్ని చాలా తొందరగా అది ఇమీడియట్ గా అయిపోయేలాగా నా దైవశక్తి తన అనంతులేని మేధస్సుతో ఆ ధనవంతుల మేధస్సుతో మమేకమయ్యి ఆ తొందరగా స్థలాన్ని అమ్మేలా చేస్తుంది, నాకు ఆ ప్రాఫిట్ ని త్వరగా ఇస్తుందని ప్రేమతో, ఇష్టంగా, నమ్మకంతో చెప్పాలి.
ఈ నమ్మకాన్ని పెంచుకుంటూ ఉండాలి రోజు రోజు, అనుమానించకూడదు. విశ్వాసం గల వాళ్ళకి అద్భుతాలు జరుగుతాయని రాయబడింది. ఆ దైవశక్తిలో విశ్వాసం అనే ఆయుధాన్ని, ఆ నమ్మకం అనే ప్రేమని, ఆ అమృతం అనే ప్రేమని మీరు నింపినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఆత్మీయతగా మాట్లాడండి. కోపపడొద్దు, ఎవరి మీద అరవద్దు, గొడవ చేయొద్దు. వాళ్ళు ఎవరైనా గొడవ చేస్తున్నా మీ మైండ్లోకి తీసుకోవద్దు. మీరు యాక్సెప్ట్ చేసి స్పందిస్తే మీ మైండ్లోకి వస్తుంది, అదర్వైజ్ రానే రాదు. వేల కోట్లు కంపెనీలు ఉన్న వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 కోట్ల కంపెనీ అనే బిజినెస్ చేస్తున్న మా బిజినెస్ మ్యాన్ కి 90,000 కోట్ల అప్పు ఉంటుంది. అది చాలా మందికి తెలియదు. నాకే అప్పు ఉంది, నాకే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి వేరెవరికి ఉండకూడదు అంటూ ఆ ప్రాబ్లమ్స్ ని కొండలేక పెంచేస్తూ ఉంటారు. అప్పున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో. ఆ కంపెనీలు అన్ని కూడా అప్పుల్లో నడుస్తుంటాయి. కానీ అది లాభాల బాటలో నడుస్తుందని నమ్ముతుంటారు. నిజంగా లాభాల బాటలో నడుస్తుంది. మనం ఏంటి, ఈ భారాన్ని నేను మొయ్యలేను, నువ్వు తీసుకెళ్ళిపో నన్ను అని ఇట్లా నెగిటివ్ గా మాట్లాడుతూ ఆ నెగిటివ్ శక్తి ఏం చేస్తుంది, మీలోని దైవశక్తితో కనెక్ట్ అవ్వకుండా మీ జీవితాన్ని కొలాప్స్ చేయడానికి అది ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. ఒక మూలని నెగిటివ్ దాక్కుంటా ఉంటుంది, ఇంట్లో ఒక స్టోర్ రూమ్ లో దాక్కుని ఉంటా ఉంటుంది, ఇంకెక్కడో దాక్కుని దాని సమయం ఆస్థానమైనప్పుడు మీరు ఎప్పుడైతే డిప్రెషన్ తో త్వరగా వచ్చేస్తుంది, రా రా తీసుకెళ్తాను, ఇంకా నెగిటివ్ మాట్లాడు, ఇంకా నేను తిట్టుకో, ఆ యూనివర్స్ తో ఇంకా అన్నిటితో అందరినీ తిట్టేసే, ప్రపంచం బాగాలేదని చెప్పి తిట్టేసి రా రా అని చెప్పేస్తూ ఆ నెగిటివ్ మీరు కొండలాగా తీసుకుని ఆ వ్యక్తిని క్లోజ్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఆ దైవ శక్తికి ప్రేమని, నమ్మకాన్ని చూపించి, విశ్వాసాన్ని చూపించి, I'm sorry, please forgive, thank you, I love you అంటూ మీరు ఎప్పుడైతే ప్రేమగా మారిపోతారో ఆటోమేటిక్ గా ఆ కొండ కరిగిపోతుంది. నెగిటివ్ కొండ చుట్టూ ఉన్న ప్రపంచం మీకు అనుకూలంగా మారిపోతుంది. ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీకు అద్భుతాలు చేస్తుంది. అన్ని అవకాశాలు మీ దగ్గరికి వస్తాయి మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. Thank you so much. ఈ ప్రపంచంలోకి ప్రేమనిద్దాం, ఘర్షణ తీసేద్దాం, అసూయం తీసేద్దాం, కోపం తీసేద్దాం. ఎందుకు? దానివల్ల ఆ శరీరం యంగగా ఉండాల్సిన ఆ కళకళలాడుతూ ఉండే శరీరంలో ఆ వ్యర్థాలు చేరి, ఈ కక్షలు చేరి ఆ శరీరాన్ని తినేస్తూ ఉంటుంది. క్లాట్స్ రూపంలో ఏర్పడి రోగాన్ని క్రియేట్ చేస్తూ భయంకరంగా ఏదో ఒక రోజు రోగాన్ని వచ్చేలా చేస్తుంది. అలాంటి అవకాశాలు మీరు ఇవ్వవద్దు. ఈ పవిత్రమైన దేహంలో ప్రేమను నింపుతూ మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యంతో, యవ్వనంతో సంతోషంగా ఒక పండగ వాతావరణం లేక మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తూ thank you so much, thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you so much.